కృపగల నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయం కాల ధ్యానాంశం కొరికే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి వార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని చదువుదాం ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటవి దేవుడు అనాది కాలము నుండి ఆయన మానవులను దర్శిస్తూనే ఉన్నాడు నేటి దినాలలో కూడా ఆయన మనలను దర్శిస్తూ ఉన్నారు ఆయన దర్శిస్తున్న కాలాన్ని మనము గుర్తించలేకపోతూ ఉన్నాం దేవుడు ప్రతి మనుష్యుడిని ఏదో ఒక విధము చేత ఆయన దర్శిస్తూనే ఉన్నారు ఆయన దర్శించినప్పుడు మనము లోబడితే దేవుడు మన జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు దేవునికి సూత్రం ఈ ఉదయ కాలము కూడా దేవుడు మనలను దర్శిస్తూ ఉన్నారు మరి దేవుని యొక్క స్వరాన్ని మనము గుర్తించి గలుగుతూ ఉన్నామా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనము దేవునికి విధేయులము కాగలుగుతూ ఉన్నామా ప్రతి మనిషి జీవితములో దేవుడు దర్శించిన కాలాన్ని ఎవరైతే గుర్తిస్తారు ఎవరైతే ఎరుగుతారో అదే వారి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అలాగు గుర్తించినప్పుడు మన జీవితాలలో దైవ సంబంధమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరుగుతాయి దేవుడు ఆ పట్టణాన్ని చూచి ఆయన ఎంతో వేదన చెందుతూ నేను మిమ్మల్ని దర్శించిన కాలాన్ని మీరు ఎరుగకుంటిరి అని ప్రభువు బాధపడుతూ నా సహోదరి సహోదరి ఈ ఉదయ కాలము దేవుడు పలు విధాలుగా నీతో మాట్లాడుతూ ఉన్నా ఇంకా ప్రభువును ఎరగిన వారు గాని మాకు కాదులే అని ఒకవేళ వెళ్ళిపోతూ ఉన్నారేమో ఈ ఉదయ కాలము దేవుని లేఖనము తెలియచేస్తుంది ప్రభువు నిన్ను దర్శించిన కాలాన్ని నీవు గుర్తిస్తే మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి దేవుడు ఇష్టరాలు అనేక సంచరాలు బానిసత్వములో వారు ఉన్నప్పుడు దేవుడు వారిని దర్శించి ఆ ఇనప కొలిమిలో నుండి ఆ శ్రమలలో నుండి దేవుడు వారిని విడిపించి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించ దేవుడు దర్శిస్తూ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నా మనము దేవుని మాటకు విధేయులుగా ఉంటున్నామేమో ఈ ఉదయ కాలము ప్రభు చిత్తానికి లోబడండి మన ప్రభు ఆయన దర్శించిన కాలము మన పితరుల జీవితాల్లో ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యమైన జరిగా దేవుడు తన ప్రజలను దర్శించెను అని నయోమి విని ఆ శాపగ్రస్తమైన దానిని విడిచి నయోమి ప్రయాణమై బెతల వచ్చినప్పుడు నయోమిని దేవుడు ఎంతగానో ఆయన దీవించాడు ఆ యొక్క బెతలహేములో మరలా సమృద్ధిని దేవుడు కలగ చేశాడు ఈ ఉదయ కాలము ప్రభు దర్శించిన కాలాన్ని ఎవరైతే గుర్తించగలుగుతారో ఎవరైతే లోబడగలుగుతారో ప్రభు వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు ఈ ఉదయ కాలము కూడా ఆయన ఈ వాక్యము ద్వారా మిమ్మల్ని దర్శిస్తూ ఉండగా దైవ చిత్తానికి లోబడండి దేవునికి విధేయులు అవ్వండి ఈ రోజే ఒక మంచి తీర్మానము చేసుకుని ప్రభు కొరకు జీవించండి ప్రభు మీ జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు అలాంటి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా ఆయన కలగ గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ప్రార్థనలోకి మహాపరిశిదు ప్రేమ కలిగిన మా తండ్రి కైగలిగిన దేవా మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లి మీరు మమ్మల్ని దర్శిస్తున్నా ఎరుగకుండా అంధత్వములో ఒకవేళ మేము జీవిస్తూ ఉంటే ఈ ఉదయ కాలము మా మనోనేత్రాలను మీరు వెలిగించి వారి జీవితాలలో ఈ దైవకమైన స్పర్శను కలగచేసి పరుకున్న ప్రతి శాప పాప బంధకముల నుండి విడుదల చేసి రక్షణ స్వస్థత ఆశీర్వాదాన్ని కలగ చేసి నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపరిచి మీరే మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనవలు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె